తెలంగాణలో యూరియా కొరత ఉన్నప్పటికీ ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచేందుకు ప్రయత్నిస్తున్నామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఢిల్లీలో మీడియాతో కేంద్ర మంత్రి మాట్లాడుతూ కాంగ్రెస్ హయాంలో దేశంలో ఉన్న యూరియా కంపెనీలను మూసివేశారని ఆరోపించారు. తాము వాటిని తెరిపించి యూరియా ఉత్పత్తిని మళ్లీ ప్రారంభించామని తెలిపారు. అన్ని దేశాల్లో యూరియా ధరలు పెరిగినప్పటికీ భారత్లో మాత్రం ఒక్క రూపాయి కూడా ధర పెంచలేదని వెల్లడించారు. ప్రతిసారి క్యాబినెట్లో సబ్సిడీని పెంచుతూ రైతులపై భారం పడకుండా చూస్తున్నామని కిషన్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఉన్న యూరియా నిల్వలు ఏమయ్యాయో తెలియాల్సి ఉందని అన్నారు. యూరియాను పద్ధతి ప్రకారం వాడుకుంటూ దుర్వినియోగం కాకుండా చూసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్పై ఉంటుందని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. కాగా కైరకల్ పోర్ట్ నుంచి పదివేల మెట్రిక్ టన్నులు సహా ఇఫ్రో, క్రిబ్కో తదితర సంస్థల నుంచి మొత్తం యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా తెలంగాణకు ట్రాన్సిట్లో ఉందన్నారు.
యూరియా విషయం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతర్జాతీయంగా అనేక రకాల యూరియా ఇంపోర్ట్లో ఇబ్బందులు ఉన్నాయి. దేశాలు చైనా నుంచి కానీ కొన్ని ఉక్రెయిన్ నుంచి కానీ, మనం ఎక్కువ ఉక్రెయిన్ నుంచి కూడా యూరియా వచ్చేది. ఈరోజు ఇబ్బందిగా ఉంది. దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు యూరియా అనేటువంటిది ఒక బస్తా ఇస్తున్నామంటే కేంద్ర ప్రభుత్వం మీద బర్డెన్ కూడా ఆలోచన చేయాలి మనం. అది పక్కదారి పట్టకుండా చూడాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఒక బస్తా, యూరియా బస్తా మీద రెండు వేల నాలుగు వందల రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. Original cost of this urea రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం మీద బర్డన్ పడుతుంది. రైతుల దగ్గర we are going we are collecting only two hundred forty two rupees to to two hundred sixty rupees అంతే కలెక్ట్ చేస్తాం. ప్రతి బస్తా మీద రెండు వేల మూడు వందల నుంచి రెండు వేల నాలుగు వందల సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఈరోజు మనం సరఫరా చేస్తున్నాం. ఇది ఆషామాషి వ్యవహారం కాదు.